హలో గైస్, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు Bigg Boss season 9 episode 21 review ఇస్తాను. నాగార్జున గారు నిజంగానే లక్కీ డ్రా తీసారా లేదా వాళ్ళ favourite person Sanjana favourite persons గురించి తీసారా డ్రాస్? అంతేకాకుండా ఇమ్ము అండ్ సంజన, హరీష్ గారి యాంగ్రీ, ఇవన్నీ విషయాలు కాకుండా ఇంకెన్నో హైలైట్స్ గురించి మాట్లాడుకుందాము. సో సుత్తి లేకుండా డీటెయిల్ రివ్యూ చూడండి and don't skip it. Please like, share, subscribe to my channel for more reviews. నేను మీ Chandika. Let's get to the detail review. Guys, ఇక్కడ నాగార్జున గారు 100% సంజన ఫేవరెట్ పర్సన్స్ ని ఫస్ట్ తీశారు. అది మనకి లాటరీ అని చెప్పారు, కానీ అక్కడ ఫేవరెట్ పర్సన్స్ వచ్చారు. ఇమాన్యుయల్ వచ్చారు. బై డిఫాల్ట్ గా Emmanuel, Ritu and Tanuja by default గా వీళ్ళ ముగ్గురు ఎట్లా వస్తారు, వీళ్ళ ముగ్గురు ఎలా సాక్రిఫైస్ చేశారు? సో ఇది అంతా 100% తన ఫేవరబుల్ పర్సన్స్ ని ఫస్ట్ తీశారు. సెకండ్ అటెంప్ట్ లో డెఫినెట్ గా ఫేవరబుల్ పర్సన్స్ అయిపోయారు కాబట్టి లాటరీ లాగానే వచ్చింది. సో దాంట్లో కొంతమంది యాక్సెప్ట్ చేయరు, కొంతమంది యాక్సెప్ట్ చేయలేదు. సో దీనికి మీ కమెంట్ ఏందో కమెంట్ చేయండి. నాగార్జున గారు అందరికీ కరెక్ట్గా క్లాస్ పీకారా అంటే నాకు తెలిసి హరీష్ గారికి అయితే హైలైట్ పడ్డది. అంతేకాకుండా ప్రియా కూడా తిట్టారు. అండ్ ప్రియా ఇక్కడ శ్రీజాని తిట్టాల్సిన అవసరం లేదు, శ్రీజకి క్లారిటీ ఉంది అనిపించింది. అండ్ ప్రియాని అయితే ఇంకా చాలా వేసుకోవాల్సిందే, ఎందుకంటే ఆమె ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, అసలు కన్ఫ్యూజ్ అవ్వడానికి అవసరమే లేదు. 13 to 15 times చేసినాక ఆమె రియలైజ్ అయింది, ఇప్పుడు తీసుకోవాలన్నట్టు అనిపించింది. సో అసలు ప్రియాకి ఇంకా పెద్ద క్లాస్ పడాల్సిందని నాకు అనిపించింది. అండ్ సో ఎవరికైతే క్లాస్ పడాలో అందరికీ క్లాస్ పడినట్టు అనిపించింది. ఎస్, సో హరీష్కి కూడా గట్టిగానే తీసుకున్నాడు నాగార్జున గారి క్లాస్. హరీష్ గారు, మీరు హరిత హరీష్ నుంచి హరీష్ అయిపోయారు, ఓన్లీ హరీష్ అయిపోయారు, ఇప్పుడు ఏకంగా లత్కోర్ హరీష్ అయిపోయారు. ఇంకా ఎంతసేపు మీరు మాస్క్ పెట్టుకొని చేస్తారు? సో మీరు ఇంకా మాస్క్ పెట్టుకుంటే ఇంకా బ్యాడ్ అవుతుంటారు. మీకు తెలీదా ఇది నేషనల్ ఛానల్ అని చెప్పేసి? మీకు తెలీదా ఎంతవరకు యాంగ్రీ ఉండాలి? మీకు తెలియదా ఎలా బిహేవ్ చేయాలని చెప్పేసి? అంత యాంగ్రీ ఎందుకు? ఎవరైనా మీకు అంత కోపడ్డారా? మీరు టెనెంట్స్గా ఉన్న, అంటే మీరు ఓనర్స్ ఉన్నప్పుడు టెనెంట్స్ ఎవరైనా అంత కోపంగా పడ్డారా? అంటే తనుజ అంత మాట్లాడిందా? తనుజ జస్ట్ మీరు ఊహించుకొని మాట్లాడండి, మాట్లాడండి, కరెక్ట్గా చెప్పండి అంటే మీకు అంత కోపాలు వచ్చాయి. మీరు అంత కోపంగా ఉంటే అసలు తనుజ కానీ ఓనర్స్ కానీ ఎవరు ఏమంటలేరు. వాళ్ళు చాలా లీనియన్స్ ఇచ్చేసి, ఇంకా ఈవెన్ నాగార్జున గారు క్లాస్ బీకారు, ఆడియన్స్ కూడా క్లాస్ బీక్తున్నారు, వాళ్ళు అంత లీనియన్స్ ఇచ్చారు. అయినా కానీ మీరు ఒక్కసారి కూడా ఎంత కోపంగా ఉన్నారు, అన్ని ఎక్కడ ఎక్కడ పెట్టేది ఉంటే ఇంకా టెనెంట్స్ ఎందుకు, వాళ్ళ పనులు ఎందుకు చేస్తారు? సో ఓనర్స్ పనులు ఓనర్లు చేసుకోవాలనుకుంటే మీకు అంత యాంగ్రీ ఎందుకు? నాకు తెలిసి అసలు అనవసరంగా నాగార్జున గారు ఇంకా వెయిట్ చేస్తున్నారు. RED CARD ఎప్పుడో చూపించాలి హరీష్ గారికి, డెఫినెట్ గా ఇంకా పెద్ద హామీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో హరీష్ గారికి 100% RED CARD చూపించి బయటికి పంపించాలి. ఈ రోజు జరిగిన సంజనకి గైస్, ఇక్కడ శ్రీజ ఎవరికి నచ్చనట్టుంది, ఎందుకంటే ఆడియన్స్ నుంచే కానీ లేకపోతే దివ్య నుంచి కూడా ఎవ్వరు ఇన్పుట్ ఇవ్వట్లేదు. ఇక్కడ నాగార్జున గారితో అనవసరంగా ఆర్గ్యూ చేయొద్దని చెప్పేసి, వీళ్ళందరూ సెలబ్రిటీస్ ఆల్రెడీ ఉన్నారు, ఇంతమంది ఆల్రెడీ బిగ్ బాస్ చూసారు. సో నాగార్జున గారితో ఎవరు ఆర్గ్యూ చేయరు. బట్ ఇక్కడ శ్రీజ కానీ ప్రియా కానీ ఇంకా ఎప్పటికీ కూడా ఆర్గ్యూ చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు అర్థం చేసుకుంటారో, ఆడియన్స్ నుంచి ఎప్పుడు ఇన్పుట్ వెళ్తుందో తెలియదు. కానీ 100% నాగార్జున గారి దగ్గర ఆర్గ్యూ చేసి వేస్ట్. అండ్ నాగార్జున గారు వ్యాలిడ్ పాయింట్స్ మాట్లాడుతున్నారు. సో వ్యాలిడ్ పాయింట్స్ మాట్లాడినప్పుడు మళ్ళీ ఇంకా దాన్ని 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 అంటే నాగార్జున గారు మంచి చేయడానికి ట్రై చేస్తారు కంటెస్టెంట్స్కి. బట్ ఇక్కడ శ్రీజ అది అర్థం చేసుకోకుండా మళ్ళీ స్టిల్ దాన్ని రిపీటేషన్గా చేస్తూ ఉంటుంది. ఎప్పుడు నేర్చుకుంటుందో తెలియదు. మీకేమనిపించింది శ్రీజకి ఇన్పుట్ ఎలా వెళ్తుందని? సంజన గారు, నాటి అంటే ఓన్లీ దొంగతనం కాదు, నాటి అంటే ఇంకా చాలా థింగ్స్ ఉంటాయి. ఒకళ్ళని కొంచెం దొబ్బేయడము, లేకపోతే ఉత్త ఊరికే ఇట్లా తల మీద తట్టడము, లేకపోతే స్విమ్మింగ్ పూల్లో దొబ్బేయడము, ఇట్లా చాలా నాటీ థింగ్స్ ఉంటాయి. ఓన్లీ దొంగతనం నాటీ థింగ్ కాదు. సో దొంగతనం మానేసి మిగతా చేయండి అంటే ఇరిటేషన్ ఒక లెవెల్ వరకు వస్తే బాగుంటుంది. సో అందరికీ ప్రతిసారి అదే రిపిటేషన్ ఉంటే ఇరిటేషన్ అనేది అంటే నాటీ థింగ్స్ చేసినట్టు అనిపించదు. సో మీరు దొంగతనం కాకుండా నాటీ థింగ్స్లో ఇంకా వేరే వేరియేషన్స్ ఉంటాయి, అవన్నీ కూడా ట్రై చేయొచ్చు. డెఫినెట్గా మీరు ముందుకు వస్తారు. 100% టాప్ 5లో ఉండే ఛాన్స్ ఉంది మీకు. సో కరెక్ట్గా ఆడితే కరెక్ట్గా టాప్ 5లో ఉంటారు. గైస్, ఈ రోజు తనుజ సాక్రిఫైస్కి మటుకు సెల్యూట్ చేయాల్సిందే. ఎందుకంటే Tanuja completely addicted to coffee. తనకి అసలు కాఫీ లేకపోతే తలనొచ్చేస్తుంది, ఇరిటేటెడ్గా ఉంటుంది, అసలు కంట్రోల్ ఉండదు మైండ్లో. ఎందుకంటే తనకు ఒక్కసారి కాఫీ తాగేటప్పుడు, చాలా రోజుల తర్వాత కాఫీ దొరికినప్పుడు తను తాగేటప్పుడు ఫీలింగ్స్ మనకు అర్థమవుతాయి. ఎంతగా అడిక్టెడ్ అంటే తనకు ఆ కాఫీ లేకపోతే నడవదు. జస్ట్ లైక్ సుమన్ గారికి ఎలా అయితే సిగరెట్ మ్యాండేటరీ అయిపోయిందో, తనుజకు కూడా ఇక్కడ కాఫీ మ్యాండేటరీ అయిపోయింది. సో ఇక్కడ కంపల్సరీ తను సాక్రిఫైస్ చేసింది అయితే సాల్యూట్ చేయాల్సిందే. సంజన ఎప్పుడు కూడా మర్చిపోవద్దు, అంత కష్టంగా తను సాల్యూట్ చేసింది. ఎంత అంటే ఇక్కడ రీతు జుట్టు ఎంత కష్టంగా సాక్రిఫైస్ చేసిండో తనుజాకి దానికి 100 టైమ్స్ ఎక్కువ ఉంది ఆ కష్టము. మెంటల్ ఇంకెక్కువ ఉంది. తనుజ అంటే రీతు జుట్టు పెరుగుతూ ఉంటుంది, తను వాళ్ళు అనుకున్న దానికన్నా ఇంకొంచెం తక్కువనే కట్ చేశారు. బట్ ఇక్కడ తనుజాకి మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోతుంటుంది. So 100% Bigg Boss sacrifice accept చేసి 1 వీక్లో మళ్ళీ ప్రొవైడ్ చేస్తారు. ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాము. నేనే కాదు ఆడియన్స్ కూడా ఇదే అనుకుంటారు. ఏమంటారు ఆడియన్స్? కామెంట్ చేయండి. గైస్, ఇమాన్యుయల్ అంటే ఫ్రెండ్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఉండాలని 100% కోరుకోవచ్చు. నేనైతే 100% కోరుకుంటాను. ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయాడు, ఎంత ట్రూగా కనెక్ట్ అయిపోయాడు, అండ్ ఎంత బాధపడ్డాడు, అండ్ ఎంతో కష్టపడి ఎంతో మంది సపోర్ట్ చేస్తే ఇమాన్యుయల్ గెలిచాడు ఈరోజు. బట్ ఆ క్యాప్టెన్సీ కూడా వదులుకున్నాడు జస్ట్ ఎమోషన్స్ గురించి. ఎంతో ట్రూ ఎమోషన్స్ ఉన్నాయి. తన ముందు అలాగే ఉన్నాడు, తన వెనక అలాగే ఉన్నాడు, తను ఏదైతే ఎలా లోపల ఎలా ఉందో అలాగే బయట మాట్లాడుతున్నాడు. సో 100% ఇమాన్యుయల్ లాంటి ఫ్రెండ్ మనకు కూడా ఉండాలి అని అనుకుంటున్నాను. అండ్ వీళ్ళిద్దరి గురించి ఈ పాట తప్ప ఇంకెక్కువ మాట్లాడలేము. రీతు చౌదరి డెఫినెట్గా ఇంకో స్టెప్ ఎదిగిందని అనుకుంటున్నాను. ఎందుకంటే సాక్రిఫైస్ చేసింది, జుట్టు సాక్రిఫైస్ చేసింది అంత ఈజీ కాదు. తనుజాకి ఎంత కష్టమైందో 100% తనకు కూడా అంత కష్టమైంది. బట్ తనుజ కష్టంతో కంపేర్ చేస్తే ఇంకొంచెం తక్కువనే, ఎందుకంటే తన జుట్టు రోజు రోజు పెరుగుతుంది అండ్ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కొంచెం తక్కువనే కట్ చేశారు. సో 100% ఇంకో స్టెప్ తీసుకుంది కెరియర్ గ్రాఫ్ పెరగడానికి బిగ్ బాస్లో. అండ్ మీకేమనిపించింది రీతు చౌదరి చేసిన సాక్రిఫైస్ గురించి?
గైస్, శ్రీజలో మార్పు చూసారా? అంతకుముందు బిగ్ బాస్ హౌస్లోకి రావడానికి ఫోర్ హెడ్ మీద కూడా వేసుకోవడానికి రెడీగా ఉండే, ఆమె లూజర్ అని చెప్పి చెప్పడానికి. బట్ ఈ రోజు జస్ట్ బట్టలు సాక్రిఫైస్ చేయడానికి కూడా రెడీగా లేదు. శ్రీజకి తెలియదా మొత్తం 100 డేస్ వరకు ఉంటే కనుక 100 డేస్ వరకు ఒకటే డ్రెస్ తోటి డెఫినెట్గా ఎవరు యాక్సెప్ట్ చేయరు. బిగ్ బాస్ కూడా కరిగిపోయి 100% ఒక 1 వీక్ తర్వాత బట్టలు ఇచ్చేస్తాడు, లేకపోతే ఏదో ఒక టాస్క్ పెట్టి తనను గెలిపించి బట్టలు ఇస్తాడని తెలియదా? సో ఇక్కడ శ్రీజ సక్సెస్ వచ్చాక మారిపోయింది అనేది చెప్పడానికి ఇది ఒకటి 100% ప్రూఫ్.